ఖమ్మం జిల్లా సత్తెనపల్లిలో జరిగినటువంటి సంఘటన ఇది. ఖచ్చితంగా దీనిపైన కనుక ఒక సినిమా కనుక తీస్తే, పక్కా స్క్రీన్ ప్లేతో కనుక తీస్తే ఖచ్చితంగా హిట్ అవ్వడం ఖాయం. పది ఇంకా ఇరవై కోట్ల రూపాయలు లాభం కూడా రావడం ఖాయం. అసలు ఏం జరిగింది? సత్తెనపల్లిలోకి చెందినటువంటి ఈ వ్యక్తికి ఎనిమిది సంవత్సరాల క్రితమే పెళ్ళి అయింది. ఇతను ఒక ఆటో నడుపుకుంటూ ఉన్నాడు. అంతేకాకుండా ఇతనికి ముగ్గురు పిల్లలు కూడా. కానీ ఈ మధ్య కాలంలో తన భార్య వేరే వాడిని ప్రేమించడం మొదలుపెట్టింది. వాడితో తిరగడం మొదలుపెట్టింది. వాడితో అక్రమ సంబంధం పెట్టడం మొదలుపెట్టింది. అతనెవరో వేరే అతను కాదు, ఇతని ఫ్రెండే. ఏమిటిది ఇలా జరిగింది అని చెప్పేసి వాళ్ళిద్దరికీ పెళ్లి చేశాడు ఈ మహానుభావుడు షేక్ గౌస్. చూడండి, తన భార్య వేరే వాడితో అక్రమ సంబంధం పెట్టుకుంటే ఆ భార్యకు అతనికి ఇద్దరికి పెళ్లి చేశాడు. పెళ్లి చేసిన తర్వాత మనస్తాపానికి గురి అయ్యి ఇతను ఆత్మహత్య చేసుకొని చనిపోయాడు. ఇది చాలా అంటే చాలా బాధాకరంగా ఉంది కదూ. కాకపోతే ఈ బంధువులు మాత్రం ఏమంటున్నారు అంటే, ఆ విషయం పైన ఆత్మహత్య చేసుకోలేదు, భార్యకు రెండో పెళ్లి చేసినందుకు ఆత్మహత్య చేసుకోలేదు, భార్య అక్రమ సంబంధం పెట్టుకొని ఇతని పరువు తీసినందుకు ఆత్మహత్య చేసుకోలేదు, తన భార్య వేరే వాడితో వెళ్ళిపోవడం ద్వారా ముగ్గురు పిల్లలు అనాథలైతారేమో, లేకపోతే వాళ్ళ జీవితం ఏమవుతుంది అనే కంగారు లేదా ఆ బాధతో ఏమీ ఆత్మహత్య చేసుకోలేదు, వేరే కుటుంబ కలహాలున్నాయి అందుకనే ఆత్మహత్య చేసుకున్నాడు అని పోలీస్ స్టేషన్లో చెబుతున్నారు వాళ్ళు. మొత్తానికి మీ అభిప్రాయం ఏమిటి మిత్రులారా? అతను ఈ బాధతోనే ఆత్మహత్య చేసుకున్నాడా, లేకపోతే ఇంకా వేరే కుటుంబ కలహాలున్నాయా అని కామెంట్ చేయండి.
ఈ వీడియో మీకు నచ్చిందా? Like, share, subscribe, follow me.